చాలా చాలా సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నా. ఈరోజు జరిగిన కెప్టెన్సీ టాస్క్లో రీతు సంచాలకగా చేసింది, తన రీతు న్యాయంగా చేసిందా ఈరోజు? చాలా క్లియర్ కట్గా చెప్పండి. న్యాయంగానే చేసింది, అన్యాయంగా చేసింది? రెండింటిలో ఒకటి మిస్ అవ్వకుండా మస్ట్ అండ్ షుడ్గా కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా కాంట్రవర్సీ అవుతుంది ఇష్యూ, ఎస్పెషల్లీ భరణిని పక్కకు పంపించడంలో. ఈరోజు జరిగిన ఎపిసోడ్ని ఒకసారి చూస్తే, నిన్న రాత్రి ఏదైతే కెప్టెన్సీ కంటెండర్స్ టాస్క్లో కాలచక్రం టాస్క్ పెట్టారో, ఆ టాస్క్ తర్వాత కంప్లీట్గా వేరే టాస్క్ని తీసుకొచ్చారు. వీళ్ళ అంటే మనం ఆల్రెడీ మొన్న మార్నింగ్ చేసిన వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను. నేను లైవ్లో చూసాను, నేను నైట్ అంతా ఏం జరిగింది అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. బిగ్ టాస్క్ అర్ధరాత్రి ఒక వీడియో ఉంటుంది, అందులో ఇంకా క్లియర్గా ఉంది. బేసిక్గా టాస్క్ ఏంటంటే టెనెంట్స్ అందరూ కూడా యాక్టివిటీ ఏరియాలో ఉంటారు, ఇంటి బయట గార్డెన్లో ఓనర్స్ ఉంటారు. వాళ్ళ దగ్గర ఒక ఫోను, వాళ్ళ దగ్గర ఒక బజర్ ఉంటాయి, వీళ్ళ దగ్గర ఒక ఫోను, వీళ్ళ దగ్గర ఒక బజర్ ఉంటాయి. వీళ్ళ దగ్గర ఉన్న ఇద్దరికి కొన్ని కొన్ని minutes of hours of time ఉంది కదా, ఆ అవర్స్ ఆఫ్ టైంను మొత్తాన్ని జీరో చేసుకోవచ్చు. ఒకటి చేస్తే కనుక ఏంటంటే ఇద్దరిలో ఒకళ్ళే బజర్ నొక్కి ఇంకోళ్ళు నొక్కకుండా ఉండేలా కన్విన్స్ చేయగలిగితే, అబద్ధాలు చెప్పు ఇంకోటి ఇంకోటి చేసి ఎవరైతే బజర్ నొక్కారో వాళ్ళ టైం కంప్లీట్గా జీరో అయిపోద్ది. లేదు ఇద్దరు కనుక బజర్ నొక్కితే ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు, ఇద్దరు టైంలో గంట పెరుగుతాయి. లేదు ఇద్దరు బజర్ నొక్కకుండా ఉంటే గంట తగ్గుతాయి. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి టాస్క్. దాని గురించి క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇంకా డీప్ అండ్ డీటెయిల్గా ఎవ్రీథింగ్. మొత్తానికి ఫైనల్గా వచ్చేసరికి ఇద్దరు కూడా బజర్ని నొక్కేశారు. నొక్కేయడం వల్ల ఇద్దరికి కూడా గంట గంట పెరిగింది. అట్లా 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 నైట్ అంతా లేచి ఉండాల్సి వచ్చింది. దాదాపు మార్నింగ్ 4 దాకా లేచి ఉన్నారు. అర్ధరాత్రి పూట ఫుడ్ చేసుకుని తిని పడుకున్నారు. 4ంటికి వాళ్ళు పడుకున్నారు. అక్కడితో ఓనర్స్ కెప్టెన్సీ కంటెండర్స్ టాస్క్లో కంప్లీట్గా విన్ అయిపోయారు. ఇక మార్నింగ్ అయింది. మార్నింగ్ అయిన తర్వాత బిగ్ బాస్ పిలిచి హౌస్ ఓనర్స్ గెలిచారనే విషయాన్ని చెప్పి అక్కడ తాళం తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చాడు. ఎవరికి? టెనెంట్స్కి. ఆ తాళం ఏంటంటే ఎవరైతే గెలిచారో కంటెండర్స్ 6 పీపుల్ గెలిచారు కదా, భరణి, మనీష్, హరీష్, పవన్, డీమన్ పవన్, ప్రియా, శ్రీజ, ఏడుగురు హౌస్ ఓనర్స్ గెలిచారు. అయితే వీళ్ళలోంచి ఎవరు కంటెండర్స్గా ఉండాలి అంటే కంటెండర్స్గా కెప్టెన్సీ కంటెండర్స్గా ఉండని అంటే అర్హత లేని వాళ్ళు ఎవరు ఉంటారో ఫస్ట్ చెప్పండి అన్నాడు బిగ్ బాస్. సో దాంతో వీళ్ళందరూ లోపల కూర్చుని ఫస్ట్ ప్రియాకి అర్హత లేదన్నారు. ప్రియా నానా రచ్చ చేసింది. నాకు అర్హత లేకపోవడం ఏంటి అసలు, నేను అంత బాగా మానిటర్గా అంటే ప్రియా పాయింట్లు కొన్ని నాకు న్యాయంగా అనిపించింది. ఎందుకంటే ఫుడ్ మానిటర్గా ఉంటూ చాలా ప్రయత్నాలు చేస్తూ లోపల వాళ్ళకి ఎట్లా ఫుడ్ అందుతుందో వీళ్ళకి కూడా అంతే న్యాయంగా ఫుడ్ అండేలాగా చాలా ప్రయత్నాలు చేసింది ప్రియా, ఉన్న మొత్తం సెట్ చేసి. అయినా కానీ తనకి అవకాశం ఇవ్వకపోవడం అనేది చాలా అన్యాయం అనిపించింది నాకు. తర్వాత హరీష్ మూడ్ స్వింగ్స్ని పాడు చేసుకుంటూ ఉంటాడు ఎప్పుడు, అందువల్ల అతనికి ఇవ్వట్లేదని చెప్పినప్పుడు సంజనా గారు చెప్పాలి మూడ్ స్వింగ్స్ గురించి అన్నాడు. మీ ఏదైతే మీరు చూస్ చేసుకున్నారో దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను సైలెంట్ అయిపోయాడు. శ్రీజ వచ్చింది. ప్రియా చాలాసేపు ఆర్గ్యూ చేసింది. తర్వాత శ్రీజ వచ్చింది. శ్రీజని ఎందుకు పక్కన పెడుతున్నారంటే రకరకాల రీజన్స్ చెప్పారు. సంజన కూడా చాలా ఓపెన్గా చెప్పేసింది, ఏదైనా ఆర్గ్యుమెంట్ వస్తే నువ్వు అసలు ఆపవు, దాన్ని అవసరం లేకపోయినా ఆర్గ్యూ చేస్తూ చేస్తూ గంటల తరబడి అట్లా ఎక్స్టెండ్ చేస్తూ చేస్తూ ఉంటావు. నీ కైండ్ ఆఫ్ బిహేవియర్ నాకు ఇందులో నీలో ఈ బిహేవియర్ నాకు అస్సలు నచ్చదని చెప్పి చాలా స్ట్రాంగ్గా చెప్పింది శ్రీజ. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ పక్కన పెట్టారు. పవన్ కళ్యాణ్ కూడా వచ్చి నన్ను ఇట్లా పక్కన పెట్టడం కరెక్ట్ కాదు, అసలు మీరు చూస్ చేసుకున్న పాయింట్స్ కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఏమని చెప్పారంటే ఎవరైతే నామినేషన్స్లో ఉన్నారో వాళ్ళకు అవకాశం ఇద్దాం, ఇదివరకు నుంచి ఛాన్సెస్ వచ్చిన వాళ్ళని పక్కన పెట్టి ఇప్పుడు కొత్తగా ఛాన్సెస్ ఇద్దాం అని. అంటే కెప్టెన్సీ కంటెండర్ థింగ్కి మీరు తీసుకోవాల్సినటువంటి బేసిక్ పాయింట్స్ ఇవి కాదని పవన్ కళ్యాణ్ చాలా బాగా మాట్లాడాడు. ఈ నలుగురిని పక్కన పెట్టేస్తే భరణి, మనీష్, డీమన్ పవన్ వీళ్ళ ముగ్గురికి అవకాశం ఇచ్చారు వీళ్ళందరూ కలిసి. సో రీజన్స్ ఏవో చెప్పారు. తర్వాత వీళ్ళ ముగ్గురు వాళ్ళ టెనెంట్లోంచి ఒకళ్ళని బెస్ట్ పెర్ఫార్మర్ని సెలెక్ట్ చేసుకుని తమ సమవుజ్యగా ఎంచుకోవాలన్నప్పుడు వీళ్ళ ముగ్గురు కలిసి ఇమ్మీడియట్గా మనీష్, భరణి, డీమన్ పవన్ కలిసి ఇమాన్యుయల్ని సెలెక్ట్ చేశారు. ఇక ఇమాన్యుయల్తో కథ మొదలైంది. ఇది జరిగేసరికి మీకు లైవ్లో అర్ధరాత్రి అవుతుంది. ఈ మనకి ఎపిసోడ్లో చూపించేస్తారు. సో ఎపిసోడ్లో చూపించారు. ఫస్ట్ ఒక వైట్ టీ షర్ట్స్ అందరూ వేసుకుని యాక్టివిటీ రూమ్లో ఉన్నప్పుడు కంప్లీట్గా రెడ్ కలర్ పెయింటింగ్ వీళ్ళకి ఇచ్చినప్పుడు ఆ రెడ్ కలర్ పెయింటింగ్ను ఒకళ్ళ మీద ఒకళ్ళు పూసుకుంటూ తక్కువ ఎవరి మీద ఉంటే వాళ్ళు బయటపడతారు. అట్లా పూసుకునే పూసుకునే క్రమంలో మనీష్ని కంప్లీట్గా భరణి టార్గెట్ చేశాడు. ఇమాన్యుయల్ ఎక్కువగా ఇతన్ని టార్గెట్ చేశాడు. అంటే ఎలా జరిగిందంటే ఇమాన్యుయల్ అనే వ్యక్తి టెనెంట్ కాబట్టి హౌస్ ఓనర్ అయిన డీమన్ పవన్ని టార్గెట్ చేశాడు. భరణి హౌస్ ఓనర్ అయినా కూడా కంప్లీట్గా మనీష్ని టార్గెట్ చేశాడు. So Manish out of the game అయిపోయాడు అతను టార్గెట్ వల్ల. బాగా ఎక్కువగా పూసేశారు ఇమాన్యుయల్ అండ్ భరణి కలిసి పూసారు. అయితే ఈ గేమ్లో ఈ పర్టికులర్ రెడ్ పూసిన టైంలో, అంటే వైట్ టీ షర్ట్స్ వేసుకున్నప్పుడు రెడ్ పెయింట్ పోసిన టైంలో మాత్రం డీమన్ పవన్ ఎక్సలెంట్గా ఆడాడు అబ్బాయి. ఈ గేమ్ చాలా పర్ఫెక్ట్గా ఆడాడు అనిపించింది. అది అయిపోయింది. నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళారంటే ముగ్గురు మిగిలారు మనీష్ వెళ్ళిపోగా. ఇప్పుడు ఎల్లో టీ షర్ట్స్ ఇచ్చారు. ఎల్లో టీ షర్ట్స్ ఇచ్చి ఈ ఎల్లో టీ షర్ట్స్ మీద రెడ్ పూసుకోవాలనేది కాన్సెప్ట్. అట్లా పూసుకుంటూ పూసుకుంటూ అప్పటి వరకు రీతు బాగా చేసింది సంచాలకగా. పూసుకుంటూ పూసుకుంటున్న టైంలో ఏం జరిగిందంటే ఈ ప్లేట్స్ ఉంటాయి, ఆ మూలో ప్లేట్, ఈ మూలో ప్లేట్, ఈ మూలో ప్లేట్, ముగ్గురు కలిపి 3 ప్లేట్లు ఉంటాయి, దాని నిండా పెయింట్ ఉంటుంది. సో ఒక చోట పూసే టైంలో డీమన్ పవన్ ఏం చేశాడంటే టీ షర్ట్ని ఇట్లా లాగేశాడు ఇమాన్యుయల్ది. లాగేసినప్పుడు స్టాప్ స్టాప్ అని పాజ్ అనబోయి స్టాప్ అంది రీతు. పాజ్ అన్నప్పుడు I mean stop అన్నప్పుడు ఏం చేయాలంటే ఆగిపోవాలి. భరణి కూడా ఆల్మోస్ట్ ఆగిపోయాడు, మరి వినిపించుకున్నాడో లేదో ఒక 3 సెకండ్స్ గట్టిగా ఇట్లా అనేసాడు డీమన్ పవన్ని. టీషర్ట్ ఎత్తింది ఎవరు? డీమన్ పవన్. అంటే ఒక కైండ్ ఆఫ్ ఫౌల్ చేశాడు. వార్నింగ్ ఇచ్చి అతను అక్కడితో ఆపేయాలి. కానీ పాజ్ చేయమన్నప్పుడు ఫౌల్ చేసిన వాడిని ఏమీ అనకుండా, అతని ఫ్రెండ్ కాబట్టి ఇద్దరు బాగా క్లోజ్గా ఉన్నారు కాబట్టి డీమన్ పవన్ అండ్ రీతు, భరణి 2 సార్లు ఇట్లా పూసాడని నేను టీంలో తీసేసింది అసలు కంప్లీట్గా. అంటే ఇక్కడ రీతు క్లియర్ కట్గా డీమన్ పవన్ పట్ల తన ఇష్టాన్ని చూపిస్తోందని ఒకటి తెలుస్తోంది. రెండోది అవతల నుంచి ప్రియా శ్రీజ గట్టి గట్టిగా అరుస్తున్నారు. వాళ్ళ మాటలు కూడా తన ఇన్ఫ్లుయెన్స్ అయ్యి తను ఎక్కడ సంచాలకగా భరణి వైపు పాజిటివ్గా ఉన్నానని పోర్ట్రే అవుతోందో బయటికి కానీ జనాల్లో కానీ ఇక్కడ ఉన్న వీళ్ళలో కానీ అవుతోందో అనే భయంతో క్లియర్ కట్గా రీతు అక్కడ పెద్ద ఫౌల్ ఏం చేయలే. టీషర్ట్ లాగినోడిది ఫౌల్ కాబట్టి గేమ్ని పాజ్ చేయమంటున్నప్పుడు ఆ పాజ్ చేసే టైంలో భరణి ఇట్లా పూసాడు. భరణి తప్పే, నేను కాదంట్లో 3 సెకండ్సే పూసాడు. నేను లెక్క కూడా పెట్టాను, మీరు చూడండి లాస్ట్ 5 మినిట్స్లో ఉంటుంది ఈ సీను.
ఈరోజు ఎపిసోడ్లో లాస్ట్ 1.5 minute 2 minutes లోపే ఉంటుంది. అట్లా పూస్తున్న క్రమంలో ఫౌల్ చేసిన వాడిని తీసేయాలి, ఫౌల్ కోసం పాజ్ చేసినప్పుడు పెట్టిన వాడిని తీసేయాలి, ఇద్దరిని తీసేయాలి. తీసేస్తే లేదా ఇద్దరికి వార్నింగ్ ఇచ్చి బండి నడిపించాలి. అట్లా కాకుండా పాజ్ చేయమన్నప్పుడు గట్టిగా మూసారు కాబట్టి ఆయన తీసేసింది. ఇక్కడ క్లియర్ కట్గా తను డీమన్ పవన్కి ఫెచ్చింగ్ చేయడం కోసం భరణినైతే ఫైనల్ వస్తుంది కదా, వీళ్ళ ముగ్గురులో ఇద్దరు బయటకు వస్తారు, ఆ ఇద్దరిలో గెలవాలి. సో ఇద్దరిలో బయటకు వచ్చేవాళ్ళు ఇమాన్యుయల్ని, అంటే ఇమాన్యుయల్ భరణి ఇద్దరు కలిసి ఇతను టార్గెట్ చేస్తున్నారు కాబట్టి ఇతను బయటికి వెళ్ళిపోతాడనే భయం కావచ్చు, లేదా ఇద్దరిని ఎదుర్కొని సెకండ్ పర్సన్గా నిలబడినా భరణి ఫస్ట్ వస్తే కనుక అది దెబ్బ అవుతుంది, అది ఇబ్బంది అవుతుంది ఇతనికి అనే కంగారు కావచ్చు. ఆ కంగారులో రీతు భరణిని పక్కన పెట్టేసింది. ఫేవరెటిజం కనిపిస్తుంది, అవతల వాళ్ళు పెట్టేసే టెన్షన్ కూడా కనిపిస్తుంది. సో పక్క వెళ్ళిపోయాడు, భరణి వెళ్ళిపోవాల్సి వచ్చింది. కంప్లీట్ అన్ఫైర్, రచ్చ రచ్చ చేస్తున్నారు ట్విట్టర్లో, ఒక జోకర్ సంచాలకు నువ్వు అని ఏకిపారేస్తున్నారు రీతుని. అది అయిపోయింది కదా. ఇక లాస్ట్కి వచ్చేసరికి వీళ్ళిద్దరు మిగిలారు, డీమన్ పవన్, ఇమాన్యుయల్. వీళ్ళిద్దరికి కూడా వేరే కలర్ టీ షర్ట్స్, దాని మీద కూడా రెడ్ కలర్ పెయింట్ పూసుకోవాలి. అట్లా పూసుకుంటూ పూసుకుంటూ చాలా బాగా ఆడాడు డీమన్ పవన్ మాత్రం. అంటే ఇట్లా కూడా కెప్టెన్ అవ్వచ్చని ఎందుకు పెట్టానంటే నేను ఇట్లా ఫేవరెటిజములు చేసుకుని కూడా సంచాలక్ మీద మనకి కాస్త లవ్ ఎఫెక్షన్ లాంటివి, కాస్త ఫ్రెండ్షిప్ కూడిన ప్రేమాయణం లాంటివి ఉంటే గెలిచేయచ్చా అని ప్రూవ్ అయిందన్నమాట ఈరోజు. సో అట్లా రీతు హెల్ప్ చేసింది అనిపించింది ఆల్మోస్ట్. సో ఇమాన్యుయల్ దగ్గర డీమన్ పవన్ గేమ్ నేను తక్కువ పట్టట్లా, కానీ రీతు చేసిన మోస్ట్ ఫెచ్చింగ్ థింగ్ వల్ల డీమన్ పవన్ ఈజీగా కెప్టెన్ అని చెప్తున్నా. సో ఇమాన్యుయల్ డీమన్ పవన్ కూడా చాలా బాగా ఆడారు. ఇమాన్యుయల్ కొన్న బాడీ వేరు, డీమన్ పవన్ కొన్న బాడీ వేరు. డీమన్ పవన్ బాడీ చాలా పర్ఫెక్ట్ అండ్ జిమ్ బాడీ, చాలా చాలా ఆడదగ్గ వ్యక్తి. అండ్ ఇతను ఒక కమీడియన్, ఇతని వల్ల కాదన్నట్టే అయినా కానీ చాలా లాస్ట్ వరకు పోరాడాడు ఇమాన్యుయల్. ఒక 90% డీమన్ పవన్కి బాడీ అంతా రెడ్ మార్క్స్, రెడ్ పెయింట్ అయిపోతే ఇతనికి ఇమాన్యుయల్కి మాత్రం ఒక 95% అయింది. సో ఆ 5%లో డీమన్ పవన్ గెలిచాడని చెప్పాలి. ఎక్సలెంట్గా ఆడారు, ఇద్దరు కూడా మెచ్చుకోవాలి. మొత్తంగా హౌస్కి డీమన్ పవన్ కెప్టెన్సీ అవడంతో ఈ కథ అక్కడితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. అయితే ఈ నాకు తెలిసి ఏంటంటే దీని తర్వాత రీతు మీద చాలా కోపడతారు. ఆల్రెడీ తనూజ కానీ సంజన కానీ వీళ్ళందరూ చాలా కోపంగా ఉన్నారు. భరణి కూడా చాలా కోపంగా ఉన్నాడు. అంటే భరణి ఉండడానికి హౌస్కి పర్మనెంట్ ఓనర్ అయినా కూడా ఎక్కువగా అతని మైండ్ అంతా వీళ్ళ వైపు ఉంటుంది. నిన్న టాస్క్లో కూడా తనూజకి ఒక రకంగా ఇండైరెక్ట్గా చెప్పి హెల్ప్ చేశాడు కాల్లో బజర్ నొక్కేలాగా. సో సినారియో చూస్తే మనకి ఇట్లా ఈ రకంగా అనిపిస్తుంది. సో మీకు ఈ ఎపిసోడ్ చూసినప్పుడు ఏమేమి అనిపించింది? నేను ఏమన్నా మీకు రాంగ్గా చెప్పాను అనిపించిందా? నా వెర్షను, నా పిఓవి చెప్పాను, లేదు ఇట్లా అనుకుంటున్నారు మీరు, బట్ ఇట్లా జరిగిందని ఏదైనా కరెక్షన్స్ ఉంటే కంపల్సరీగా కామెంట్ చేయండి. మీరు ఎపిసోడ్ చూసినప్పుడు రీతు సంచాలక్గా న్యాయంగా చేసింది అని మీరు అనుకుంటున్నట్లయితే న్యాయంగా చేసింది అని కామెంట్ చేయండి. లేదు తను ఫేవరెటిజం చూపించో, కంగారు పడిపోయో, ఇరుకుని పడిపోయో, ఇబ్బంది పడిపోయిందని మీరు అనిపిస్తే అన్యాయంగా చేసింది అని కామెంట్ చేయండి.